Veernala Foundation వ్యవస్థాపకులు శ్రీ వీర్నాల బాలాజీ గారు సామాన్యుడిగా మొదలై అసామాన్యుడిగా ఎదిగిన ఆయన వ్యక్తిత్వం, ఆశయాలే ఆయుధంగా ముందుకు సాగుతున్న తీరు మనకు ఎంతో స్ఫూర్తిదాయకం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని శ్రీ వీర్నాల నాంచారయ్య, శ్రీ వీర్నాల ఆదిలక్ష్మి దంపతులకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీ వీర్నాల బాలాజీ రెండవ సంతానంగా జన్మించారు. కొబ్బరికాయల వ్యాపారం చేసే తన తండ్రి నాంచారయ్య గారి ప్రోత్సాహంతో బాలాజీ గారు ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి కాగానే ఉన్నత చదువులకై అమెరికా వెళ్లి అక్కడ మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశారు. తర్వాత ఎన్నో ఆశయాలతో ఒక ఎంటర్ప్రీనియర్గా మారి రెండు వేల పన్నెండులో ఒక IT సంస్థను స్థాపించారు. అదే నక్షత్ర IT solutions. కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో మొదలైన ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంతో పాటు అమెరికాలో కూడా సేవలందిస్తోంది. తనలాంటి ఎంతో మందికి తోడ్పాటును అందించి యువతకు సరైన అవకాశాలను కల్పించి ఎందరికో ఆదర్శప్రాయంగా నిలబడ్డారు శ్రీ వీర్నాల బాలాజీ గారు. ఆయన నేతృత్వంలోని సంస్థల వల్ల ఈరోజు కొన్ని వందల మందికి ఉపాధి దొరికింది. కేవలం వ్యాపార రంగమే కాకుండా సేవాభావం కలిగిన వీర్నాల బాలాజీ గారు తను పుట్టి పెరిగిన మచిలీపట్నం, పెడన వంటి ఊళ్లకు తనవంతు సాయంగా ఎన్నో చేసినా ఆయన ఎప్పుడూ బయటికి చెప్పుకోలేదు. ప్రజలకు తనవంతుగా సేవ చెయ్యాలనే సంకల్పంతో వీర్నాల ఫౌండేషన్ని స్థాపించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాఠశాలలకి తరగతి గదులను డిజిటలైజ్ చేయించడానికి అవసరమైన నిధులను అందించారు బాలాజీ గారు. అదేవిధంగా పీ ఫోర్ స్కీమ్లో భాగంగా పదహారు కుటుంబాలను దత్తత తీసుకొని వారి అవసరాలను తీరుస్తూ వారికి అండగా నిలబడుతున్నారు. అంతేకాదు, గుడివాడలోని గాదెపూడి గ్రామంలో నూట అరవై కుటుంబాలకి మంచినీటిని అందించే ఆర్ఓ ప్లాంట్ మరియు వీధి దీపాలు ఏర్పాటు చేయడం కోసం దాదాపు పదహారు లక్షల రూపాయలు ఖర్చు చేసి విజయవంతంగా వాటిని పూర్తి చేశారు. మన తెలుగు సంస్కృతి సంప్రదాయాలను దృష్టిలో పెట్టుకుని Veernala Foundation తరపున ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా ఎన్నో కార్యక్రమాలను మొదలుపెట్టారు. వాటిలో సంక్రాంతి స్టెమ్ కాంపిటీషన్ పేరుతో విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేలా science, maths, chess, debate, quiz పోటీలతో పాటు కబడ్డీ లాంటి పోటీలను నిర్వహించి గెలిచిన వారిని భారీ బహుమతులతో సత్కరిస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో ధార్మిక కార్యక్రమాలను కూడా చేపట్టిన శ్రీ వీర్నాల బాలాజీ గారు అందులో భాగంగా ఎన్నో పురాతన ఆలయాలను పునర్నిర్మిస్తూ తన వంతు సహాయమందిస్తున్నారు. అలాగే తన సొంత గ్రామమైన కోకనారాయణపాళెంలోని శివాలయాన్ని కూడా నిర్మిస్తున్నారు. ఎన్ని మహోత్కార్యాలు చేస్తున్న శ్రీ వీర్నాల బాలాజీ గారు మరెన్నో ఉన్నత శిఖరాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సంఘీభావాన్ని, మద్దతుని ఆయనకు మన గట్టి గట్టి కరతాళ ధ్వనులతో అభినందనల రూపంలో అందిద్దాం.
Thank you Balaji sir.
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 Audio Jungle.